హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి మ్యాంగో జ్యూస్ అండి. ఈ సమ్మర్లో ఇలా చేసుకోండి, ఈజీగా సింపుల్గా చేసుకుని హెల్తీగా ఇలా తాగండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడి ముక్కలు, నేను కొన్ని గ్రేప్స్, ఒక బనానా, కొన్ని దానిమ్మ గింజలు వేసి జ్యూస్ చేసుకుందాం. అంటే ఒట్టి మామిడికాయతో పట్టుకోవచ్చు, కాకపోతే నేను ఇంకా కొంచెం టేస్టీగా ఉండాలని అవి తీసుకున్నా. అట్లనే 2 స్పూన్ల చక్కెర వేసుకోండి, 2 ఇలాచీలు వేసుకొని ఒక 2-3 ఐస్ కుట్లు వేసుకోవాలి. వేసుకొని పాలు పోసుకోవాలి. పాలు నేను అవి కాగబెట్టి ఫ్రిడ్జ్లో ఒక 2 గంటలు ఉంచినాక తీసిపోతున్నా. చల్లటి పాలు పోసుకుంటే మనకు జ్యూస్ అన్నది చాలా బాగా వస్తుందండి, క్రీమీగా. అందుగురించే చల్లటి పాలు పోసుకోవాలి. ఉంటే ఇంకా మీగడ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు జ్యూస్ అంతా అట్లా మనం ఆపుతూ ఆన్ చేస్తూ పట్టుకుంటే మనకు క్రీమీగా చాలా బాగా వస్తుంది జ్యూస్ అన్నది. జ్యూస్ని ఇప్పుడు మనం స్టెయినర్లో అడగట్టుకోవాలి. చూడండి, మనం దానిమ్మ గింజలు వేసినాం కదా, కొంచెం పొట్టు వెళ్తుంది. దాని గురించి మనం దాన్ని కొంచెం స్ట్రైనర్లో వేసి అడగట్టుకుంటే మనకు అదంతా వస్తుంది. దాన్ని ఇప్పుడు పక్కకు ఉంచుకొని మనం జ్యూస్ అంతా చూడండి. ఇంకా మీకు కావాలంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, పాలైన వేసుకోవచ్చు. చిక్కగా ఉండాలంటే ఇట్లా ఉంచుకోండి. ఇప్పుడు ఒకటి మట్టి పాత్ర తీసుకున్న నేను, కుండ చిన్నది, దాంట్లో ఒక 5-6 ఐస్ కుట్లు వేసుకొని మనం పట్టుకున్న జ్యూస్ అంతా అందులో పోసుకోవాలి. జ్యూస్ అంతా అందులో పోసుకున్నాక పైనుంచి కొన్ని మామిడి ముక్కలు వేసుకోవాలి. అట్లనే కొన్ని డ్రై ఫ్రూట్స్ కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక దాన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చల్లగా కూల్గా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఒక గంట పెట్టినాక చూపించుతున్నా. ఇప్పుడు సర్వింగ్ చేసుకుందాం గ్లాసులలో. కూల్ కూల్గా ఇలా తాగండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఎంజాయ్ చేస్తారు. మన రెండో రెసిపీ వచ్చి బనానా జ్యూస్ అండి. ఇది సుధా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది మనం ఎటన్నా ఎండలో పోయి వచ్చిందంటే ఒక గ్లాసు తాగిందంటే మనకు నీరసం అన్నది చిటికెలో ఓడగొడుతుంది. తొందరగా ఎనర్జీని ఇచ్చే జ్యూసు మనకు బనానా జ్యూసు. మనకు ఎటన్నా ఎండకు పోయి వస్తే ఒక గ్లాసు తాగిందంటే మనం కడుపు నిండా అన్నం తిన్నంత ఎనర్జీని ఇస్తుంది. నేను అరటి పండ్లు ఒకేసారి తెచ్చుకున్నా కాబట్టి వీటిని కొన్ని వాడిన, కొన్ని మనం అట్లా న్యూస్ పేపర్లో చుట్టి మనం కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖరాబు కాకుండా ఉంటాయి, పండ్లు నల్లగా కాకుండా. చూడండి, ఒక నేను 3 పండ్లు తీసుకున్న, ఇద్దరికి జ్యూస్ అవుతుంది. ఇప్పుడు అవి ముక్కలు కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి.
వేసుకున్నాక అట్లనే మనం కొన్ని బాదాములు సుత జీడిపప్పులు సుత వేసుకోవాలి. అట్లనే కొన్ని కిస్మిస్లు, బాదాములు నానబెట్టుకొని వేసుకోవాలి. అయ్యో పదిగాలు అయ్యో పదిగాలు వేసుకోండి. అట్లనే 2 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. చక్కెర సుత వేసుకున్నాక ఒక 2-3 ఐస్ క్యూబ్స్ సుత వేసుకొని మనం పాలు పోసుకోవాలి. పాలు అన్నది నేను అవి సుతం ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాండి. ఒక గంట గంటన్నర పెట్టుకుంటే మనకు పాలన్నీ కూల్గా అవుతాయి, మీద అట్టుకట్టి టేస్టీగా చాలా బాగుంటాయి. నేను కుండకు కుండే అట్లా పెట్టుకున్న ఫ్రిడ్జ్లో మనకు పాలన్నవి క్రీమీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు పాలు వేసుకున్నాక ఒక 2 ఇలాక్షీలు సుతం పొట్టు తీసి వేసుకోండి. అట్లా వేసుకున్నాక దాన్ని సుతం మనం మిక్సీ ఆన్ చేస్తూ ఆపు చేస్తూ మనం క్రీమీ టెక్చర్ వచ్చేదాకా పట్టుకోవాలి. పట్టుకున్నాక గ్లాసులలో ఎండ్లో 2 ఐస్ కట్టలు వేసుకొని ఇప్పుడు కొన్ని సజ్జా గింజలు ఒక 10 నిమిషాలు మనం ఒక స్పూన్ నానబెట్టుకుంటే మనకు ఆ విధంగా అవుతాయి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోయిద్దండి. ఎండ 2 స్పూన్లు సజ్జా గింజలు వేసుకొని మనకు సజ్జా గింజలతో బాడీని కూల్ చేసి ఎనర్జీని ఇస్తుంది, మంచి బూస్ట్ లాగా పనిచేస్తాయండి. మనం ఇప్పుడు సమ్మర్లో సజ్జా గింజలు సుతం ఎక్కువ తీసుకోవాలి. ప్రతి జ్యూస్లో వేసుకోండి ఇష్టం ఉంటే. ఇప్పుడు మనం గ్లాసులలో సర్వింగ్ చేసుకునుడే. బనానా జ్యూస్ అయితే చాలా అంటే చాలా మంచిదండి. మనం ఎండ నుంచి వచ్చిందంటే ఒక గ్లాసు తాగండి, కూల్గా మన నీరసాన్ని ఇట్లే ఓడగొడుతుంది. తప్పక ఇలా తాగండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా అయితే తాగండి.